జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారి దాసుడు. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం చాలా మటుకు చాలా మందికి తెలుసు, కానీ కొంతమంది తెలియని వారి గురించే నేను ఈ యొక్క విషయం చెప్తున్నాను. అయితే అది ఏమిటి అంటే, మన ఇంట్లో అన్ని వస్తువులు చాలా ఉంటాయి, కానీ ఏ వస్తువు ఉంటే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది అనేది చూసుకుంటే కనుక కవ్వము. గుర్తుపెట్టుకోండి బాగా, కవ్వం అంటే స్టీల్ కవ్వము, లేదంటే ఎలక్ట్రిక్ కవ్వాలు వస్తాయి కదా, ఎలక్ట్రిక్ కవ్వము, లేదంటే అల్యూమినియం కవ్వము కాదు, చెక్కతో తయారు చేయబడిన కవ్వం ఇంట్లో ఉండాలి. ఆ కవ్వం మీరు శుభ్రంగా కవ్వాన్ని కడిగి పసుపు కుంకుమ బొట్లు పెట్టి దేవుడి గదిలో ఉంచాలి. ఉంచి దేవుడితో పాటు నిత్యం పూజ చెయ్యాలి. మీరు గమనించినట్లయితే కనుక గృహప్రవేశంలోనూ దేవుడి ఫోటోలతో పాటు లోపల అడుగు పెడుతున్నప్పుడు కవ్వం కూడా పెడుతూ ఉంటారు. ఎందుకయ్యా అంటే కవ్వం పెరుగు, కవ్వంతో చెక్క కవ్వంతో పెరుగు చిలుకుతూ ఉన్న చర్ర చస్ చర్ర చస్ అని చప్పుడు ఏదైతే వస్తుందో ఆ చప్పుడు లక్ష్మీదేవికి ఆహ్వానం పలికినట్టు. నిత్యం ఆ కవ్వంతో ఉదాహరణకి మనం పెరుగు చిలుకుతున్నాము అంటే అక్కడ అర్థం ఏంటంటే పెరుగు ఇంట్లో ఉంది, పెరుగు ఉందంటే ఆటోమేటిక్గా పాలు ఉన్నాయి, పాలు ఉన్నాయి అంటే సిరి సంపదలన్నీ ఇంట్లో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నేను ఒక చిన్న విషయం చెప్తాను. అదేంటంటే ఒక రెండు కవ్వాలు కొనుక్కోండి. రెండు కవ్వాలు కొనుక్కుని, చెక్క కవ్వాలు కొనుక్కుని ప్రతిరోజు ఈ యొక్క పెరుగుని ఈ చెక్క కవ్వంతో చిలకండి. అది మీరు భోజనాల్లో స్వీకరించండి ఆ మజ్జిగని. సరే, ఇంకొక చెక్క కవ్వం శుభ్రంగా కడిగేసి పసుపు కుంకాలు బొట్లు పెట్టి దేవుడి దగ్గర పెట్టండి. దేవుడి దగ్గర పెట్టిన తర్వాత ప్రతి రోజు కూడా పూజలు అవన్నీ కూడా మీరు దేవతా మందిరంలో మూర్తులతో పాటు కవ్వానికి కూడా అందుకుంటారు కదా. ఆ తర్వాత ఏదో ఒక రోజు తీసుకోండి, శుక్రవారం నాడు తీసుకోండి. శుక్రవారం మీరు ఏదైతే పూజలు చేసిన కవ్వం ఉంటుందో ఆ కవ్వం తీసుకుని ఆ కవ్వాన్ని ఒక్కసారి తుడిచేసుకుని ఆ కవ్వంతో, అంటే దేవుడి దగ్గర పూజలు అందుకున్నటువంటి కవ్వంతో పెరుగు చిలకండి బాగా. ఆ చిలికిన పెరుగునే మజ్జిగ మీరు భోజనాల్లోకి స్వీకరించండి. మళ్ళీ నీట్గా కడిగేసేసి మళ్ళీ పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి దేవుడి గదిలో పెట్టండి. ఇలా ప్రతి శుక్రవారం ఆ దేవుడి దేవతామూర్తులకు పూజలు అందుకున్నటువంటి ఈ యొక్క కవ్వాన్ని చిలకండి. అలా కాకుండా ప్రతిరోజు ఇంకో కవ్వం కొనుక్కోమన్నాను కదా, దాంతో చిలి చిలకండి. ఎప్పుడైతే ఏ ఇంట్లో అయితే ఈ యొక్క చెక్క కవ్వం అనేది ఉపయోగించబడుతుందో ఆ ఇంట్లో నేను చెప్తున్నాను, ఖచ్చితంగా శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అష్ట ఐశ్వర్యాలతో అమ్మవారు తులతూగుతూ ఉంటారు. అష్టలక్ష్ములు. తర్వాత స్వామివారిలో ఉండేటటువంటి శ్రీదేవి, భూదేవి, వ్యూహలక్ష్మి అమ్మవారు, సామ్రాజ్యలక్ష్మి అమ్మవారు, ధైర్యలక్ష్మి అమ్మవారు, ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో కళకళలాడుతూ ఉంటారు. అంటే కవ్వంలోనే ఎంత ఉందా అండి అంటే ఆ కవ్వం యొక్క మహిమ అటువంటి. కవ్వం స్వయంగా లక్ష్మీ స్వరూపము. కాబట్టి వీలున్నవారు వీలు చూసుకునైనా సరే ఖచ్చితంగా లేనివారు, ఇంట్లో లేనివారు వెంటనే కవ్వం కొనేసుకోండి. కొనేసుకుని నేను చెప్పిన విధంగా ఆచరించండి. ప్రతి ఒక్కరికి శ్రీ మహాలక్ష్మి కటాక్షం ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఒక మూల మంత్రం నేను మీకు ఇప్పుడు చెప్తాను. అదే కుబేర మూల మంత్రము, గుర్తుపెట్టుకోండి. ఇది ఏ విధంగా ఎక్కడ చెయ్యాలనేది కూడా చెప్తాను. ముందుగా మీరు మంత్రాన్ని నేను చెప్తాను, మీరు చెప్పండి. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్య సమృద్ధిం దేహి మే రుద్రాయ స్వాహ. ఇది కుబేర మూల మంత్రం అని చెప్పేసి పెద్దలు చెప్పబడింది. ఈ యొక్క మంత్రం మీకు కుదిరినన్ని రోజులు, ఎన్ని రోజులను పెట్టుకోకండి. శివాలయంలో కూర్చుని నూట ఎనిమిది సార్లు మీరు ఈ యొక్క కుబేరుడి యొక్క మూల మంత్రం జపం చేయాలి. శివాలయంలో కూర్చుని నూట ఎనిమిది సార్లు చేసినట్లయితే మీరు ప్రతిరోజు ధనం ఏ విధంగా వస్తున్నది అని మీరే ఆశ్చర్యంగా గమనిస్తారు. అదేవిధంగా ప్రతిరోజు ధనం పెరగడం మొదలవుతుంది. ఖచ్చితంగా ధనవంతులు అవుతారు అనడంలో సందేహం లేదు. ఇన్ని రోజులను పెట్టుకోకుండా ప్రతిరోజు చేస్తాను అంటే మీ ఇష్టం. ఏమండి శివాలయం మాకు చాలా దూరం, మరి రోజు నేను వెళ్ళలేను అంటారా? పోనీ ఇంట్లో శివుడు ఫోటో దగ్గరైనా చేయండి. కానీ ఒకటి చెప్తున్నాను, నేను ఇంత పూర్వం ఒక వీడియో పెట్టినట్టుగా ఒక ఆలయాన్ని దర్శనం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి శక్తిని ఇంకా పెంపొందింపచేస్తుంది. కాబట్టి అక్కడికి వెళ్ళి చదవడం అనేది మీరు చేసిన జపానికి ఎక్కువ ఫలితాన్ని, ఇంట్లో కూర్చుని చేసేదానికన్నా చాలా చాలా కొన్ని రెట్ల ఫలితాన్ని అధికంగా చూపిస్తుంది అనమాట. కాబట్టి అవసరం ఉన్నవారు ఈ యొక్క కుబేర మంత్రాన్ని ఉపయోగించుకుని సంతోషంగా స్వామివారి అనుగ్రహానికి పాత్రులయ్యి ధనధాన్య అభివృద్ధితో సంతోషంగా ఉండాలి. అయితే ఇంకొక విషయం, ఇది దీన్ని ఏమంటారంటే భూతయజ్ఞంగా చెప్పబడతారు పెద్దలు, భూతయజ్ఞం అంటారు దీన్ని. ఈ యజ్ఞం ప్రతిరోజు ఎవరైతే ఆచరిస్తారో వారికి మహాలక్ష్మి అనుగ్రహం అపారంగా కలుగుతుంది అని పెద్దలు చెప్పబడింది. అదేంటి అంటే మనకి తెలిసి తెలియకుండా ఎన్నో జంతువులు అంటే క్రిమి కీటకాదులు అంటే చీమలు కానీ ఏవో ఒకటి మనకు తెలియకుండా మన బళ్ళ కింద మన కాళ్ళ కింద చచ్చిపోతూ ఉంటాయి. అది కూడా ఒక ప్రాణం, మన ప్రాణం ఎలాగా అది కూడా ప్రాణమే, కానీ మనకు తెలియక చేస్తాం. కానీ ఆ దోషాలు పోగొట్టుకోవడానికి అన్నట్టు ప్రాయశ్చిత్తంగా ప్రతిరోజు మీ ఇంట్లో ఏదో ఒక మూల ఎంత బియ్యం నూకో బియ్య పిండో పంచదారో ఏదో ఒకటి వేసారనుకోండి, అవి చీమలు తింటే కనుక ఈ యొక్క పాపానికి ప్రాయశ్చిత్తం కలుగుతుంది. అంతేకాకుండా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. నెక్స్ట్, మీ ఇంటి దగ్గర మీ వీలు చూసుకుని ఒక కప్పులో నీళ్లు, ఆ తర్వాత ధాన్యం, చిరుధాన్యాలు ఏవో ఒక ధాన్యం పప్పులో ఏవో పెట్టారనుకోండి. చాలామంది ఇళ్లలో నేను చూశాను, నేను చేస్తున్నారు. ఒకవేళ కుదరని పక్షంలో ఇప్పటివరకు చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆచరిస్తారని నేను నమ్ముతున్నాను. పక్షులు వచ్చి ఆ నీళ్లు తాగి ఆ ధాన్యం స్వీకరిస్తే కనుక మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. తర్వాత ప్రతిరోజు మీరు ఏదైతే ఇంట్లో అన్నం వండుకుంటారో, అంటే మీరు భుజించడానికి పచించుకున్నటువంటి అన్నం ఏదైతే ఉంటుందో ఆ అన్నం ముందుగానే, అంటే మిగిలిపోయిన తర్వాత కాకుండా ముందుగానే కొంచెం అన్నం పప్పు కూర తీసేసి ఇంత నెయ్యి కూడా నెయ్యి కూడా కొంచెం వేసి పక్క నుంచి, ఆ తర్వాత మీరు భోజనం చేసిన తర్వాతైనా పర్లేదు, లేదండి నేను ముందే పెట్టేస్తానండి అంటే కనుక వెళ్ళి పక్కనున్న ఆవుకో జంతువులకో కుక్కకో పిల్లికో ఏదో ఒకటండి, అంటే మీరు వండుకున్నది మీరు తినబోయే ఏదైతే వస్తువు ఉంటుందో దాన్నే నేను చెప్తున్నాను ప్రత్యేకంగా. మీ కడుపులోకి ఏదైతే వెళ్తుందో అది ఇంకొక జంతువుకు మీరు పెట్టాలి. ఇలా కనుక చేస్తే శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ఒకటి ఈరోజు వీడియోలో మనం చర్చించుకున్నది ఒకటి భూతయజ్ఞం. ఇప్పుడు చెప్పింది భూతయజ్ఞం, ఇది మహాయజ్ఞంగా చెప్తారు, చెప్పాను కదా, ఇది భూతయజ్ఞము. ఆ తర్వాత ఇంట్లో కవ్వం ఉంటే మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహము. అంతేకాకుండా kubera మంత్రం, కుబేరుడి యొక్క అనుగ్రహం గురించి kubera మంత్రం, ఈ మూడు ఈ వీడియోలో చెప్పుకున్నాం. మీకు నచ్చినవి ఆచరించి అందరూ సంతోషంగా ఉండాలని మనసా వాచ కర్మణ స్వామివారిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. మీ Srivari.Dasudu. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి పది మందికి పంపండి. నేను ఎప్పుడు చెప్పే మాట వారికి ఉపయోగపడుతుంది అని నా తాపత్రయం, అంతకుమించి ఇంకేం కాదు. జై శ్రీమన్నారాయణ.